గురువు గారి కాపురము తల్లు, గురువు గారి కాపురము.
రమ్మా వారు రాణికైతే నేరమ్మ వారు చెట్టి బాజీ రామాతలో చెట్టు బాజీ రామారమ్మ.
వర్ణాని కైసేడమ్మ చెట్టు బాజేలమ్మ తల్లు, చెట్టు బాజేలమ్మ.
అమ్మో రమ్మ వారింటి పేరైతే నారమ్మోయ్ వాసం చెట్టి వారు తల్లి వాసం చెట్టు రామారమ్మో.
ఇంటి పేరైతేనమ్మా వాసం చెప్పేవారు.
మా గురువు గారా మాతలో మా గురువు గారా మారమ్మో. అమ్మా సభలోని నా గురువులమ్మా చల్లగానుండాలి తల్లి చల్లగానుండాలి రమ్మో. అమ్మోయ్ అయితే ఈ యొక్క విద్య నేర్పి ఇటువంటి సంబరాల్లో ఎట్టి మాదిరిగా ఎక్కడెక్కడ ఎలా ఉండాలో చెప్పిన మహానుభావుడు ఈ ఊర్లోనే కలిసి పుట్టారండి. వారు వర్ణానికి శెట్టి బజ్జీలు, వారి ఇంటి పేరు వాసం శెట్టి వారు, పేరు శ్రీనివాస్ గారు.
ఓ వైకుంఠపురం గురువు గారు, ఓ వారండి, ఓ మన గురువు గారు గురువు గారు.
అంటే మా గురువు గారు ఎవరు కాదు ఇతనేనండి. అదే విధంగా అయ్యో సభలోని నా గురువు చల్లగుండాలమ్మో చల్లగుండాలమ్మో. ఆ ఎలమందు నా గురువు ఇప్పుగుండాలమ్మో ఇప్పుగుండాలమ్మో. గోయిందే. అయితే గురువు గారి పేద కూడా గుర్తుగా చేసుకున్నాం. అయితే చక్కగా మాకు ఈ యొక్క దండ చేయించిన వారు ఎవరంటే అదే విధంగా వారు వర్ణానికి మరకల్లో వైకుంఠపరులు.
ఎవరండి? వైకుంఠపురండి. ఆ ఆ ఆ
వారి ఇంటి పేరు అయితే సిద్ధాంతపు వారు, సిద్ధాంతపు లహరశ్రీ, సిద్ధాంతపు నెహశ్రీ.
ఓహో ఆ
అయ్యో గురువు గారు మీ ఇంటికాడ సంబరం చేసేమండి పడిపోతున్నారు.
ఓ
అటువంటి సమయాన్ని చక్కగా వశిష్ఠులు వారు లేచంటున్నారట.
ఆ ఆ
ఎప్పుడైతే మనం చూస్తే సర్వం తెలిసిన అజ్ఞానును మనమే పది మందికి చెప్పాలి తప్ప ఒకరితో మనం చెప్పించుకోకూడదు.
ఆ
అలాగని ఈ సమస్య పరిష్కారం చెప్పాలంటే.